హన్మకొండ జిల్లా పరకాల పట్టణంలో పరకాల భూపాలపల్లి ప్రధాన జాతీయ రహదారిపై చలివాగు వంతెన వద్ద గత కొన్ని రోజులుగా కురుస్తున్న వర్షాలకు బ్రిడ్జి పిల్లర్ వద్ద కొట్టుకుపోయి ప్రమాదకరంగా ఉండటంతో పరిశీలించిన పరకాల ఎమ్మెల్యే రేవూరి ప్రకాష్ రెడ్డి పరకాల పట్టణంలోని చలివాగు వంతెన వద్ద కొట్టుకుపోయిన మట్టి స్థానంలో సంబంధిత అధికారులు రిపేర్ చేసిన పనులను కలెక్టర్ పరిశీలించి తగు సూచనలు చేసిన తర్వాత మళ్లీ కురుస్తున్న వర్షాలకు మట్టి కిందికి జారడంతో ఎమ్మెల్యే అధికారులతో కలిసి పరిశీలించారు. తర్వాత ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయంలో సీఎంఆర్ఎఫ్ 60 లక్షల రూపాయల గల 71 చెక్కులను పంపిణీ చేశారు. గత ప్రభుత్వం ఎన్నికలప్పుడు హడావిడి చేసి గెలవాలనే ఉద్దేశంతో అనేక శంకుస్థాపనలు చేశారు. కానీ ప్రజలకు ఎటువంటి అభివృద్ధి చేసింది లేదన్నారు. రేవంత్ రెడ్డి ప్రభుత్వం ప్రజల ఇబ్బందులు పడకూడదనే ఉద్దేశంతో అర్హత కలిగిన 71 కుటుంబాలకు సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కుల ద్వారా పంపిణీ చేశామన్నారు.
ధైర్యం ఇస్తారా లేదా? మార్చి, ఏప్రిల్, జూన్ అదే వ్యవసాయ పనులు అవో ఇవో చేసుకుని అనిష్టతో ఉండాలకు ఒకసారి ఏదన్నా ఒక క్షేత్రం పోయి దైవ దర్శనం చేసుకుని వస్తే మళ్ళొక 6 నెలల బలం వస్తుంది వాళ్ళకి.
ఈ నెల 15 రోజుల నుండే ప్రభుత్వం యొక్క ప్రతి కార్యక్రమం మీద మనం ముందుకు పోవడం జరుగుతుంది. ఆ కార్యక్రమంలో భాగంగానే మరి గత కొన్ని నెలలుగా పెండింగ్లో ఉన్న సిఎంఆర్ఎఫ్ ముఖ్యమంత్రి సహాయ నిధి నుండి అప్లై చేసుకున్న వారికి నిధులు విడుదల చేయడం జరిగింది. దీంట్లో ఒకసారి మీరు చూస్తే పోయిన గవర్నమెంట్లో ఇచ్చిన చెక్కులు ప్రథమంగా ఇప్పుడు వచ్చినాయి. దీంట్లో కొత్త ఏం మొత్తము మూడు మండలాలకు కలిపి 71 చెక్కులు వస్తే దాంట్లో ఒక 16 ఏమో ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఇచ్చిన అప్లికేషన్స్ ఉన్నాయి. పోయిన గవర్నమెంట్లో ఉన్న బాపతి ఏవైతే ఉన్నాయో మనం చూస్తే ఒకసారి 55, 54 వరకు పాత గవర్నమెంట్లు ఇచ్చిన అప్లికేషన్స్ ఉన్నాయి దీంట్లో. అప్పుడు ఆ గవర్నమెంట్ వెంట వెంటనే ఇవ్వకపోవడం వలన ఇవన్నీ పెండింగ్ ఉన్నా కూడా మరి ఈ గవర్నమెంట్లో గౌరవ ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు, అదేవిధంగా ఆర్థిక శాఖ మంత్రులు, ఫైనాన్స్ మినిస్టర్ గారు భట్టి విక్రమార్క గారు ఒక మానవత్వంతో ఆలోచించి పైన గవర్నమెంట్ అయినా కూడా అప్లికేషన్స్ పెట్టుకున్న
చేద్దామని చెప్పి ఇప్పుడు మనం తీసుకున్నాం. ఇప్పుడు మనకు అవసరం లేదు, 64 మంది 65 మంది మనం ఉన్నాం. కానీ వాడు మరీ ఎప్పుడు శాపనార్థాలు పెడతా అంటే అసలు వాని సంగతి ఏదో చూద్దామని చెప్పి కొంచెం మనం ఒక్క దర్వాజా తెరిచినాం అంతే. ఇంకా మిగిలిన దర్వాజా తెరిస్తే దాంట్లో ఎవ్వరు ఉండరు. అయ్యా, కొడుకు, అల్లుడు, బిడ్డ, జైల్లో ఉన్న బిడ్డ తప్పితే, లేకుంటే ఆ భార్య చెల్లెలు ఉన్నది, మరదలు కొడుకు తప్పితే ఆ పార్టీలో ఎవరు ఉండరు. మొత్తం అందరు వస్తారు. వచ్చినా దాంట్లో అల్లుడు కూడా వచ్చినా రావచ్చు, ఇటు రాకుండా అటు బీజేపీ కానీ పోతాడు కావచ్చు. ఎందుకంటే అది కూడా ఏదో తొందరలోనే జరిగే కార్యక్రమం ఉన్నది. అల్లుడు కూడా చూస్తాడు, ఇటు వస్తే కొంచెం ఇబ్బంది, మళ్ళీ నాకు పదవి వస్తుందో రాదు, అటు పోతే ఇప్పుడు కాకుండా తర్వాతనైనా నాకేమన్నా ముఖ్యమంత్రి పదవి వస్తుంది కావచ్చు అని చెప్పి హరీష్ రావు చూస్తాడు, కిటికీలకి వెళ్ళి చూస్తాడు, ఎప్పుడు రమ్మంటారా వాళ్ళు అని. అసలు వాళ్ళు మనం కూల్స్తాం కూల్స్తాం అని అంటే మీరు ఇంతమందికి వచ్చిన బిడ్డ అని చెప్పి మనమే కొంచెము ఎసరు పెట్టినాము, దానికి సరైన ఫలితాలు వచ్చినాయి. ఇప్పుడు వాళ్ళకు కూడా తెలిసిపోయింది ఈ గవర్నమెంట్ను మనం కూల్చలేము అని. అది నోరు మూసుకున్నారు. ఇక 3 నెలలకు 6 నెలలకు పోతుంది అనేది ఇక మానేసిండ్రు. కానీ ఇప్పుడు కొత్త పాఠం ఏం మొదలు పెట్టిందంటే 6 గ్యారెంటీలు మీరు ఇచ్చిందా ఇయ్యలేదు కదా, మీ సంగతి ఏందని ప్రజలలో తెలుసు. కానీ ఇంత కష్టంలో కూడా డబ్బులు లేకున్నా అప్పులు కట్టుకుంటూ మనం ఇచ్చిన వాగ్దానం నెరవేర్చడానికి ప్రయత్నం చేస్తున్నాం. దానిలో భాగమే మీ అందరికీ తెలుసు.